నెల్లూరులో ఈరోజు సాయంత్రం మన ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన మాదిగల రాజకీయ గర్జన బహిరంగ సభ విజయవంతంగా నిర్వహించారు. మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మల్లాల శ్రీనివాసులు మాదిగ అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
ఏ సమస్య ఉన్నా నేను సమస్యని ఫోన్ చేస్తే మీకు అందుబాటులో ఉండి రేత్రనక పగులనక శ్రమించి జాతి కోసం నేను, పల్లాల సునీత గారు, మరి మా బృందం మొత్తం కలిసి ఏ క్షణమైనా మీకు ఫోన్ చేస్తే మీకు అందుబాటులో ఉండి పనిచేసిన రోజులు ఉన్నాయి. కనీసం ఇంత బహిరంగ సభ పెడితే కనీసం నా గురించి కూడా మీరు ఆలోచించకుండా 10 నిమిషాలు కూర్చునేదానికి కూర్చోలేక ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే రాత్రి 1 గంట అయినా మీకోసం నేను శ్రమించిన రోజులు ఉన్నాయి. ఈ శ్రమ ఎందుకు కోసం చేస్తున్నాం? జాతి అంటే మీరందరూ కాదా? మీ అందరి కోసం మేము చేయడం లేదా? ఇక్కడ గుంటూరు నుంచి అన్నగారు వచ్చారు. ఎవరి కోసం వచ్చారు? మనందరి కోసం వచ్చారు. కానీ మీరు దాన్ని ఆలోచిస్తున్నారా? ఇంత ఖర్చు పెట్టి, ఇంత సభ చేసి, ఇంత ఈ విధంగా గుంటూరు నుంచి అన్న ఆయిల్ పెట్టుకొని, ఆయన శ్రమని పని పోగొట్టుకొని ఆయన ఇక్కడికి రావడం, మన నాయకులు గూడూరు నుంచి రావడం, ఇక్కడ ఉండే వాళ్ళు మన ఎంఆర్పిఎస్ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రేత్రనక పొగులనక ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. ఎవరి కోసం పోస్టర్లు అంటించారు. ఇక్కడ నైట్ రేత్రి పొగులు పోస్టర్లు అంటించి బ్యానర్లు కట్టారు. ఎవరి కోసం చేశారు? మీకోసం కాదా? కానీ ఎందుకు మీరు ఆలోచించట్లేదు? ఏమన్నా మీకు మాటలు చెప్పి వెళ్ళిపోతున్నామా మేము? కాదు కదా. 10 నిమిషాలు ఓపిక పట్టుకోలేకపోతే ఎలా అమ్మా మీరు? ఇది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా నన్ను క్షమించాలా నేను ఈ మాటలు మాట్లాడినందుకు. దయచేసి ఇది అందరి కోసం చేస్తున్నాం. మీరందరూ కూడా కలిసి వస్తేనే మేమంతా కూడా మీకు పోరాటం చేయగలం. ఈరోజు డప్పు కళాకారుల పెన్షన్ కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ పోరాడితేనే తెచ్చాం. అన్న సేనన్న దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు, పెట్టి చేశారు. ఆయన ఎన్నోసార్లు ఉద్యమాలు చేశారు. అందరూ ఉద్యమం అన్ని చేస్తేనే వచ్చాయి. ఇవన్నీ కూడా మీకు రావడానికి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.